మేడం యాక్చువల్లీ
ఈ మధ్య
కొంచెం మైక్
ఏంటంటే
ఇది మాతా శిశు ఆరోగ్య
శ్రీకాంత్ సార్ ఇటు రండి.
మాతా శిశు ఆరోగ్య.
అమ్మాయి చూడండి.
హాస్పిటల్లో ఈరోజు స్వచ్ఛ హీ సేవ కార్యక్రమంలో భాగంగా జమ్మికుంట మున్సిపల్ పరిధిలో వావిలాల పిఎస్ నుంచి మరి కరీంనగర్ నుంచి జలేందర్ గారి నేతృత్వంలో జమ్మికుంట సివిల్ హాస్పిటల్ సూపరింటెండెంట్ గారు మరియు మేడం గారు అందరి నేతృత్వంలో జమ్మికుంట మున్సిపల్ సిబ్బంది నేత్ర పరీక్ష కూడా కంటి చూపు, కంటికి సంబంధించిన ఇక్కడ వెరిఫికేషన్ చేసి మరి కంటిలో సర్జరీ అయితే మళ్ళీ కరీంనగర్ పంపించి ఫ్రీ చేసే విధంగా, మామూలు అయితే ఇక్కడనే గ్లాస్ ఇచ్చే విధంగా, ఎందుకంటే మున్సిపల్ సిబ్బంది కూడా ఆహార నిశలు కూడా మనం పనిచేస్తా ఉన్నారు కాబట్టి ఆ సిబ్బంది మరి ఆరోగ్యంగా ఉంటేనే మనందరం కూడా మరి మున్సిపల్ అంతా కూడా ఆరోగ్యంగా ఉంటుంది కాబట్టి మరి వాళ్ళకు ప్రైవేట్ హాస్పిటల్లో పోతే మరి వేలాది రూపాయలు వెచ్చించవలసిన అవసరం ఉంటుంది కాబట్టి వాళ్ళకు డబ్బులు ఖర్చు కాకుండా మరి ప్రభుత్వంలో కార్యక్రమంలో భాగంగా మరి స్వచ్ఛ భారత్ లో ఈ కార్యక్రమం తీసుకొని సెప్టెంబర్ ఏడు పదిహేడు నుంచి అక్టోబర్ రెండు వరకు కూడా ఈ కార్యక్రమాన్ని మన పిఎస్ఎల్ లో నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా మన జమ్మికుంటలో ఈ రోజు నిర్వహించడం జరిగింది. మా జమ్మికుంట మున్సిపల్లో సిబ్బంది ఉన్న అందరినీ కూడా ఈ రోజు చూపించి వాళ్ళకి ఏదైతే అవసరం ఉంటుందో వాళ్ళ ఆపరేషనా లేకపోతే మామూలుగా గ్లాసెసా వాళ్ళకి ఏదైతే సజెషన్ ఇచ్చి ఫ్రీగా చేసే విధంగా మరి ప్రభుత్వం ఏర్పాటు చేసినందుకు మరి ఈరోజు ఇక్కడికి వచ్చిన జలేందర్ గారికి, జమ్మికుంట సివిల్ హాస్పిటల్ సూపరింటెండెంట్ శ్రీకాంత్ గారికి, మా మేడం గారి గౌరవ, మా కౌన్సిలర్ లీడర్, మా మేనేజర్, మా మున్సిపల్ సిబ్బంది కూడా పర్యవేక్షణలో ఈ ప్రోగ్రాం జరుగుతాను. ఈ రోజు కాకుండా కూడా రేపు కూడా ఉండే విధంగా కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నందుకు అందులో నేను కూడా భాగస్వామి ప్రత్యేక అభినందన. జై హింద్, జై తెలంగాణ.